Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ఇమిగ్రేషన్ కన్సల్టెంట్ అయిన ప్రశాంత్ శర్మ గారు. ముఖ్యంగా హెచ్ వన్ బికి సంబంధించిన టూ మేజర్ అప్డేట్స్పై ఈరోజు డిస్కస్ చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హెచ్ వన్ బికి సంబంధించి టూ మేజర్ అప్డేట్స్. మొట్టమొదటిది హెచ్ వన్ బికి సంబంధించి రెన్యువల్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది అక్కడి నుంచి చేసుకునే వెసులుబాటు కల్పించడం. అండ్ రెండవది వచ్చేసి ఇకపై Trump two point O begin అయ్యాక మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్కి అయ్యి ఉండొచ్చు, అందులోనూ స్పెసిఫిక్గా ఏషియన్ కంట్రీ అయిన ఇండియాకి చాలా ఎక్కువ నెంబర్ ఆఫ్ పొజిషన్స్ హెచ్ వన్లో ఇస్తాము అని చెప్పేసి కూడా వినిపిస్తూ ఉన్నాయి స్టేట్మెంట్స్ అనేవి. సో ఈ రెండు అప్డేట్స్పై మీరేమంటారు?
ఇండియా, మిడిల్ ఈస్ట్ వీటన్నిటికీ కూడా they have got a separate zoner ఇప్పుడు. ఎందుకంటే ఇండియన్స్ మిడిల్ ఈస్ట్లో కూడా ఉన్నారు, ఇక్కడి నుంచి అప్లై చేస్తున్నారు. It is H one అనేది త్రూ అవుట్ వరల్డ్ ఎక్కడి నుంచి they can apply. And moreover H వన్స్లో ఉన్న వాళ్ళకి రెన్యువల్ పార్ట్ ఎవరైతే అక్కడ ఆల్రెడీ నివసిస్తూ అటు ఒక టెన్యూర్ ఆఫ్ టైం ఉంటుంది హెచ్ వన్కి. ఇనీషియల్గా త్రీ ఇయర్స్, ఆ తర్వాత మళ్ళీ they can renewal it to the other three years, six years of time. ఈలోగా వాళ్ళు గ్రీన్ కార్డ్ ప్రాసెసింగ్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఎవరైతే ఒక ఎంప్లాయర్ మారాలనుకున్నా వాళ్ళ స్టేటస్ ఆఫ్ అంటే వాళ్ళ త్రీ ఇయర్స్ తర్వాత of time I one forty అనేది ఒకటి employer has to renewal it. ఆ ప్రాసెస్ అన్నీ కూడా వాళ్ళ సెకండ్ స్టాంపింగ్ ఇండియా రావక్కర్ లేకుండా అక్కడికక్కడే వాళ్ళు they can get it done. అంటే మళ్ళీ they need not leave India, abroad, U S. అంటే దానివల్ల మేజర్ ఇదేంటంటే అమ్మో నాకు మళ్ళీ తర్వాత సెకండ్ స్టాంపింగ్ అవుతుందో అవ్వదో, స్లాట్స్ దొరకట్లేదు, ఈ టెన్షన్ అంతా కూడా పోవడానికి. అండ్ మోర్ ఓవర్ స్లాట్స్ దొరకడం చాలా కష్టం ఉంది. సో ఒక స్పెసిఫిక్ హైదరాబాద్లోనే మనకు కావాలి అనుకుంటే ఇమీడియట్గా దొరకట్టే వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. కోవిడ్ టైం నుంచి ఇదే మనకు కంటిన్యూ అవుతూ ఉంది because of the backlogs. So ఈ బ్యాక్లాగ్స్ ఇవన్నీ తగ్గించడానికి డెఫినెట్గా క్యాబినెట్ తీసుకున్న ఈ డెసిషన్ అక్కడికక్కడే వాళ్ళు రెన్యువల్ చేసుకోవడము, అలా తర్వాత హెచ్ వన్ కోటాని పెంచడము. హెచ్ వన్ కోటా ఎప్పుడైతే పెంచిందో డెఫినెట్గా ఇండియన్స్కి యుఎస్ ఒక ఒక డ్రీమ్ వరల్డ్ కాబట్టి మన వాళ్ళ నుంచి అక్కడ అప్లై చేసే అప్లికేషన్ రేట్ కూడా పెరుగుతుంది. పెరిగినప్పుడు పికప్ రేట్ కూడా వాళ్ళు అలాగే ఎక్కువ చేస్తారన్నది నా ఉద్దేశం మరి ఈ సంవత్సరం. సో పికప్ కూడా ఎక్కువ అయితే వెళ్ళే జనాలు ఎక్కువ అవుతారు, దాన్ని బట్టి మనకి ఓవరాల్గా అడ్వాంటేజ్ ఉంటుంది. Because at the end of the day we're the highest tax payers.
అవును.
ఇండియాలోనైనా యూఎస్లోనైనా we pay the highest tax. So అలాగా మల్టిపుల్గా మనం will be benefited అన్నది నా డెఫినెట్గా ఒక కాంక్రీట్ ఉద్దేశం.
అండ్ అలాగే సార్, మరీ ముఖ్యంగా ఇప్పుడు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కానీ, హెచ్ వన్కి సంబంధించి ఇండియాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, ఇవన్నీ పాసిబులా ఫస్ట్ ఆఫ్ ఆల్? అండ్ రెండోది ఏంటి అంటే ఒకవేళ అలా జరిగినట్లయితే మనం ఎంతవరకు గ్రాబ్ చేయొచ్చు ఆపర్చునిటీస్ అనేది?
పాసిబుల్ అంటే పాసిబులే. Because మీరు ఎప్పటి నుంచో చూడండి, from ages you see India వెళ్ళేవాళ్ళు, నైపుణ్యంతో వెళ్ళేవాళ్ళు, విత్ స్కిల్ సెట్ వెళ్ళేవాళ్ళు ఇండియా నుంచి ఎక్కువ. And most of Andhra and Telangana మీరు ఎక్కడ చూస్తే ఎవ్రీ సెకండ్ డోర్ వాళ్ళ పిల్లలు యూఎస్లోనే ఉన్నారు. సో మన నుంచి వెళ్ళే జనాభా ఆబ్వియస్లీ ఎక్కువ కాబట్టి, మన నుంచి వెళ్ళే ఆ, జనాభా ఎందుకు ఎక్కువ అంటే మనలో స్కిల్ సెట్స్ ఎక్కువ. మనం నేర్చుకునే ఆ, మన ఫ్రమ్ స్కూలింగ్ లెవెల్ నుంచి మనకున్న ఎడ్యుకేషనల్ సిస్టమ్ అలాంటిది. So we have a very good knowledge base. So when we have this knowledge base, డెఫినెట్గా మనకి ఒక టైం వచ్చేసరికి బయట వాళ్ళకంటే మనకి మన ఒక ఐటీలోనే కాదు, ఒక స్కిల్ సెట్ అన్నది ఎక్కువ మనం we are able to present there on a lower cost. So డెఫినెట్గా it is a advantage to Indians hundred percent. And ఇంకా ఎక్కువ అయ్యి అక్కడ మన ఇది అండ్ ఫర్ అమెరికన్స్ అని ఆయన స్లోగన్లో కూడా Americans are always dependent on Indians అన్న ఒక ఆ, ఒక కీ పాయింట్, లూప్ హోల్ మనది అది. So when we can gain the loophole, definitely we will win.
And ముఖ్యంగా దీనికి సంబంధించి అనగా కెరీర్ సొల్యూషన్స్ ఎటువంటి స్టెప్స్ తీసుకోబోతుంది, ఎటువంటి హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వబోతుంది, అండ్ మిమ్మల్ని కన్సల్ట్ చేయడం ద్వారా ఆ, ఎటువంటి హెచ్ వన్స్ అయి ఉండొచ్చు, ఎఫ్ వన్ అయి ఉండొచ్చు, ఆ, వాళ్ళు ఎటువంటి హెల్ప్ అనేది పొందగలరు అంటారు?
డెఫినెట్గా అండి. మాకు మా సంస్థలో we actually give an accurate information, A B we అంటే మనకి ఉన్నది ఉన్నట్టు మేము ప్రజెంట్ చేస్తాము. స్టూడెంట్కే కాదు, హెచ్ వన్ వర్క్ పర్మిట్స్కి వాళ్ళకే కాదు, this is what the situation is. And వాళ్ళకి కావాల్సిన ప్రొఫిషియన్సీ ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నా we train them in our office. For I'm talking about student visas. So G R E కాదు, జీమాట్ కాదు, ఐఎల్ట్స్ కాదు, శాట్ అయినా, whatever might be the proficiency exams required to attempt on an academic module or general training module ఏదైనా సరే, we give them adequate time to learn. Online trainings ఇస్తాము, ఆఫ్లైన్ ట్రైనింగ్స్ ఇస్తాము. ఆ స్కోర్ కార్డ్ అనేది ఎప్పుడైతే వస్తుందో అడ్మిషన్స్ గ్రాబ్ చేయడం అనేది ఈజీ అవుతుంది.
ఓకే.
అది యూఎస్కే కానివ్వండి, యూకే కానివ్వండి, జర్మనీ కానివ్వండి, ఆర్ యూరోప్ కానివ్వండి, ఎక్కడికైనా సరే అవి ఎప్పుడైతే ఈజీగా వాళ్ళు గ్రాబ్ చేస్తారో స్కాలర్షిప్స్ అనేవి పెరుగుతాయి. So when scholarships are there, admission is there, visa success rate is obviously high. So అట్లనే వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ ఎంత చూపించుకోవాలి, సో వాళ్ళకి స్కాలర్షిప్స్ ఏ టైంలో అప్లై చేయాలి, సో ఇవన్నీ కూడా స్టెప్ టు స్టెప్ ఒక స్పూన్ ఫీడింగ్ అనేది మా సంస్థలో ఇవ్వడం జరుగుతుందండి. So that is the major reason for our success, first thing. అదే వర్క్ పర్మిట్స్ అనుకోండి, we give them a very clear picture on work permit also, step by step process. మేము గతంలో కూడా చెప్పినట్టు ప్రతిసారి అది ఏ కంట్రీ అయినా కానివ్వండి, there is a flow chart with us. So ఆ ఫ్లో చార్ట్ని మేము బ్లైండ్గా ఫాలో అవుతాం. So that that is easy for my end user to facilitate them in all means. So అది మా that is an exceptional thing which we do from others. So that's the reason we're beating the market అనడంలో అతిశయోక్తి లేదు.
సార్, అలాగే యుఎస్లో ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు మార్కెటింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారని తెలుస్తూ ఉంది. అది ఎలా ఉంటుంది, దాని గురించి చెప్తారు?
అవును, షూర్. అంటే ఇప్పుడు మార్కెటింగ్ అనేది రెండు రకాలమ్మా. ఇందులో స్టూడెంట్ మార్కెటింగ్ ఒకటి ఉంటుంది, హెచ్ వన్ గురించి ఇండియా నుంచి వెళ్ళేటప్పుడు మార్కెటింగ్ ఒకటి ఉంటుంది. So let us talk about marketing about I twenty O P T అనేది వీళ్ళకి ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఈఏడి తోటి వచ్చి వచ్చేదన్నమాట. ఆ టైంలో వీళ్ళకి ఒక నైంటీ డేస్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది for searching of a job or to run the payroll. ఈలోగా వాళ్ళకి ఒక క్లాక్ ఆగాలంటే ఆఫర్ లెటర్, పేరోల్ రన్ అవ్వాలి. సో అలాంటప్పుడు వి అంటే మాది ఒక ఎంఎస్పి ప్రోగ్రాంలో we are engaged.
Okay.
So మా అంబ్రెల్లాలో there are more than ten thousand plus companies for our sister concerns. So what we do we market the profiles with our sister concerns easily. So ఆ సిస్టర్ కన్సర్న్స్ ఎప్పుడైతే మార్కెట్ చేస్తారో, whatever might be, level టూలో పెట్టినా మార్కెట్ చేయొచ్చు, are what అంటే ఫ్రెషర్సే కదా, వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు. సో ఆ టైంలో వీళ్ళకి లెవెల్ టూలో పెట్టి ఎప్పుడైతే మార్కెట్ చేస్తామో వేజ్ రేట్ తక్కువ వస్తుంది, fifty sixty seventy dollars maximum వచ్చినా they will run their payroll, which is helping them to get into H one B. So అది ఒక రకం. ఆర్ హెచ్ వన్ బిలో ఇండియాలోనే ఆల్రెడీ ఉన్నారు. సో ఫస్ట్ ఇప్పుడు మీరే వచ్చారు నా దగ్గరికి, మీ రెజ్యూమ్ తీసుకుంటాం. ఒకసారి మీ లాటరీ పికప్ అయిన వెంటనే we'll immediately start marketing your profile from India. చేస్తే మాకు ఇంతమంది ఎంప్లాయర్స్ ఉన్నారు కాబట్టి మీ స్కిల్ సెట్ మ్యాచ్ అయిన వెంటనే మీకు ఇంటర్వ్యూస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూస్ ఇక్కడి నుంచే, ఇండియా నుంచే ఇచ్చుకోవచ్చు. ఇచ్చుకున్న వెంటనే సెలెక్ట్ అవ్వడం is on your talent, your vintage, your experience, your hands on on the complete real time environment. So ఒక్కసారి మీరు ఎంప్లాయ్మెంట్ క్రాక్ చేసుకున్న వెంటనే మీకు అదే ఆఫర్ లెటర్ తోటి you can go for your visa interview. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒక రెండు నెలలు నేను ఇంకా మిగిలిన వాళ్ళు చేసినట్టు ఒక రెండు నెలలు మూడు నెలలు కూర్చోపెట్టి బెంచ్ మీద తర్వాత మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వండి అని చెప్పి ఇవన్నీ చేసే కంటే ఒక భరోసాతోటి ఇక్కడికి పంపించడం అన్నది ఒక ప్రాపర్ విధానం అన్నది నా ఉద్దేశం.
అండ్ తప్పకుండా మీరు హెచ్ వన్కి సంబంధించి ఆర్ ఎఫ్ వన్కి సంబంధించి యూఎస్లో స్టడీస్ అయి ఉండొచ్చు, ఆర్ ఆల్టర్నేటివ్ కంట్రీస్ అయినా యూరోపియన్ కంట్రీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం ఎలా దేనికి సంబంధించిన డీటెయిల్ మీకు కావాలనుకున్నా సరే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు ప్రశాంత్ శర్మ గారిని సంప్రదించవచ్చండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో స్టూడెంట్స్ ఉండి ఉండొచ్చు, లేకపోతే హెచ్ వన్కి సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా డౌట్స్ ఉండి ఉండొచ్చు. సో ఇలా దేనికి సంబంధించిన డీటెయిల్ కావాలనుకున్నా సరే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి పూర్తి వివరాలు మరియు గైడెన్స్ అనేది తీసుకోవచ్చు. Thank you so much sir.
Thank you అమ్మా.